Hi friends, welcome back to our channel. ఈ వ్లాగ్లో అయితే మా అత్తయ్య స్టైల్లో నల్ల కారపొడి ఎలా తయారు చేశారో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ అయితే భూమి హ్యాపీగా రెడీ అయిపోతుంది, అసలు ఏడవకుండా వెళ్తుందండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే మోర్కి వచ్చానండి, గ్రాసరీస్ తీసుకుందామని చెప్పి. ఇంకా చీజ్, బటరు, బ్రెడ్, జాము వీళ్ళకి ఇవన్నీ బ్రేక్ఫాస్ట్కి, ఇంకా స్కూల్స్ ఫుల్ డేస్ అనమాట. సో ఇన్స్టెంట్గా వాళ్ళకి ఈజీగా నేను ఏవైతే పెట్టగలనో ఓట్స్ అవన్నీ తీసుకున్నానండి, చాకోస్ అవన్నీ కూడా. సో అవన్నీ తీసేసుకున్న తర్వాత విశాల్ మార్ట్కి అయితే వెళ్ళి lunch boxes తీసుకున్నానండి. నార్మల్గా భూమికి అయితే ప్రీకేజీ కదా, హాఫ్ డే తనకి లంచ్ బాక్స్ అవసరం లేదనుకున్నాను. గౌతమ్కి అయితే ఆల్రెడీ అన్నయ్య తీసిచ్చారు కదా, కానీ భూమికి కూడా ఇప్పుడు ఎల్కేజీ కాబట్టి తనకు కూడా బాక్సెస్ అవసరమైనాయి. పైగా వీళ్ళకి 2 బ్రేక్ బాక్సెస్ కావాలంట, మార్నింగ్ ఒక బ్రేక్, ఆఫ్టర్నూన్ ఒకటి. సో సరే అని చెప్పి నేను విశాల్ మార్ట్కి వెళ్తే నాకు ఇదైతే కనపడిందండి. దీంట్లో 2 స్టీల్ బాక్సెస్ అయితే వచ్చినాయి, ఒకటి ప్లాస్టిక్ బాక్స్ వచ్చింది. సో ఇదైతే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని అనిపించి నేనైతే తీసుకున్నానండి. 2 సెట్స్ అయితే తీసుకున్నాను, 150 పడిందండి ఒక సెట్. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ బాక్సెస్ అండి. అంటే వాళ్ళకి ఈజీగా మూత ఓపెన్ చేసుకుని పెట్టుకునేలాగా ఉండాలని చెప్పి చాలా సెలెక్టెడ్గా తీసుకున్నానండి. చాలా ఈజీగా ఓపెన్ అయిపోతుంది మూత. అంటే వాళ్ళు పాపం టైట్గా పెట్టి తీసుకోలేక ఉలికిపోతుంది కదండి, అందుకే చాలా జాగ్రత్తగా వెతికి తీసుకున్నాను అనమాట, యూస్ఫుల్గా ఉంటాయని చెప్పి. 2 స్మాల్ బ్యాగ్స్ అయితే, క్యారేజ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళు నిజంగా ఈ బ్యాగ్స్ కోసం వాళ్ళు ఎక్సైటెడ్ అయ్యి చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అనమాట స్కూల్కి. రేపటి నుండి lunch boxes ఉన్నాయండి, అందుకని తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా పిల్లల కోసం స్నాక్స్ అయితే నేను మ్యాంగో ఇచ్చాను కట్ చేసి, కానీ గౌతమ్కి ఏమో బ్రెడ్ కాల్చి ఇమ్మన్నాడు బటర్ వేసి. సో నేనైతే మార్నింగ్ ఈ బటర్ తీసుకున్నానండి, గార్లిక్ ఫ్లేవర్ది, చాలా బాగుందండి. మనం కొంచెం బటర్ని అయితే అప్లై చేసేసి బ్రెడ్కి అలా అయినా టోస్ట్ చేసుకోవచ్చు, లేదా ప్యాన్ పైన మనం బటర్ రాసి అలా అయినా టోస్ట్ చేసుకోవచ్చు. పిల్లలకైతే ఈజీ స్నాక్ రెసిపీ అండి ఇదైతే.
సో ఇక్కడ నల్ల కారంకి అయితే మేము పుట్నాల పప్పు, కొంచెం మినప్పప్పు, కల్లుప్పు, ఎండుమిర్చి, ధనియాలు, ఎండి కొబ్బరి, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా ఫస్ట్ రెడీగా పెట్టేసుకున్నామండి. ఇది కొంచెం ప్రాసెస్ లెందీ అవ్వచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే పుట్నాలు, మినపప్పు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నారు. తర్వాత జీలకర్ర కూడా సపరేట్గా ఫ్రై చేసుకున్నారు. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత కల్లుప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. కల్లుప్పు వల్ల కూడా కొంచెం టేస్ట్ డిఫరెన్స్ వస్తుందని అత్తయ్య చెప్తారండి. సో అవన్నీ అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి మనం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండును కూడా కాసేపు అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓన్లీ ఎండుమిర్చికి మాత్రమే కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మిగతా వాటికి వేటికి ఆయిల్ అవసరం లేదు. ఇంకా వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడైతే దంచడానికి మేమైతే బయటకు వచ్చామన్నమాట. పక్కన అమ్మమ్మకి రోల్ ఉందన్నమాట. ఆ రోట్లో దంచుకుందాం అని చెప్పి బయటకు అయితే వచ్చేసామండి. సో ఫస్ట్ అయితే నేను ఏదో పెద్ద దంచేద్దాం అని చెప్పి కూర్చునేసాను. మా అత్తయ్య చెప్తుంది అనమాట, ఇది కూడా ప్రాసెస్గా చేయాలండి, ఒకదాని తర్వాత ఒకటి దంచుకోవాలి, లేకపోతే నలగవు అనమాట. ఫస్ట్ అయితే కొంచెం మినపప్పు, పుట్నాలు అయితే వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. నాకు 2 మినిట్స్కి చేయి నొప్పి వచ్చేసిందండి. అసలు చాలా టఫ్ అనిపించింది, అంటే అలవాట్లేదు కదా, ఎప్పుడు నేను వాడలేదు. ఇంకా నేను ఇలా దంచడం చూసి మా అత్తయ్య షాక్ అయ్యారనమాట. ఇలా అయితే ఈవినింగ్ అయిపోద్దమ్మా ఇటు ఇవ్వు నేను దంచుతానని చెప్పి. అవి చూసారు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు, బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. సో అది దంచేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి ధనియాలు అయితే వేసుకొని దంచుకుంటున్నారు. ధనియాలు కూడా బాగా నలిగిపోయిన తర్వాత పౌడర్లా అయిపోయిన తర్వాత కల్లుప్పును కూడా దంచేసుకోవాలండి. కల్లుప్పును కూడా అంటే కల్లుప్పుని సపరేట్గా దంచుకొని పక్కన పెట్టుకొని, అంటే ఎంత సరిపడా కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. సో దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత చింతపండు కూడా కొంచెం వేసి దంచుకోవాలి. తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే మనకి ఈజీగా నలిగిపోతుందండి. ఎండుమిర్చి నలిగిపోయిన తర్వాత ఇంకొకటి యాడ్ చేసుకోవాలి మనం. పుట్నాలు, ఇంకా మినపప్పు పొడి, తర్వాత జీలకర్ర, నెక్స్ట్ అలా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మెల్లిగా దంచుకోవాలన్నమాట. అప్పుడు రెసిపీ బాగుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తుందండి అసలు. ఒక్క వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. గౌతమ్ భూమి అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు దీన్ని అయితే, అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు అత్తయ్య ఉప్పు చూసుకుని సరిపడా వేసుకుంటున్నారు.
ఇంకా లాస్ట్లో కరివేపాకు, చింతపండు, వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని స్టెప్ బై స్టెప్గా మనం దంచుకోవాలండి. అంతే, కారం అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే మనకి 15 డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. మనం దీన్నే దోశల్లో కూడా వేసుకొని తినొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా నాకైతే నెక్స్ట్ డే నుండి lunch boxes కదండి, సో నేను ప్రిపేర్డ్గా ఉన్నాను అనమాట. నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, సామాన్లన్నీ తోమేసుకొని. నార్మల్గా రెగ్యులర్గా కూడా అలాగే క్లీన్ చేసుకుంటాను. సో భూమి అయితే లంచ్ బాక్స్లోకి నాకు బెండకాయ ఫ్రై కావాలమ్మా అని అడిగింది. సరే అని చెప్పి నైటే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే మార్నింగ్ వెంట వెంటనే అంటే కొంచెం జిగురు వస్తాయి కదండి ఫ్రిడ్జ్లో అయితే, సో అందుకని కట్ చేసి పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ పిండిని అయితే నేను మిక్స్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్ కట్టడం ఈజీ అండి కంపేర్ టు పిల్లలు కట్టడం కంటే కూడా. ఎందుకంటే వాళ్ళు తింటారో తినరో అని టెన్షన్. ఎప్పుడు ఫస్ట్ టైం కదా lunch boxes తీసుకెళ్ళడం, వాళ్ళు తింటారో లేదో అని కొంచెం టెన్షన్గా ఉన్నింది. సో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను, lunch boxes, break boxes, ఇంకా వాళ్ళ క్యారేజ్ బ్యాగ్స్, నాప్కిన్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. సో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.